నేనైతే పాయలు పాయలుగా తీసి ఇలా పెడుతున్నానండి. పెట్టేసిన తర్వాత మొత్తం చూపిస్తానండి ఒకేసారి. చూడండి, ఇలా పాయలు పాయలు తీసి పెట్టుకో. అన్నీ కలిపి పేస్ట్ చేసేసాను. చూడండి ఎలా వచ్చిందో. మెత్తగా వేసుకోవాలండి, చాలా మెత్తగా. ఇదిగోండి జెల్ చూడండి నేను ఎలా తీస్తున్నాను. స్పూన్ తీసుకొని పైన తొక్కు తీసి లోపల జెల్ వరకు తీస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా వచ్చిందో. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో హెయిర్ గురించి అండి. హెయిర్ చాలామందికి ఊడిపోతూ, చుండ్రు, కొసన ఎంట్రుకలు చిట్లిపోవడము చాలామంది సమస్యగా ఉంటుంది కదండి. అలాంటిది నేను చిన్న టిప్తో కొన్ని చేస్తున్నానండి. ఇంట్లో ఉన్న వాటిలతో నేను నేను ఇప్పుడు చేసింది కాదు ఇది, చిన్నప్పుడు మా అమ్మ చేసేది నాకు. దాన్ని ఇప్పుడు నేను మా పిల్లలకి చేస్తున్నాను. అది ఎలా చేయాలి, ఏమేం కావాలనేది పూర్తిగా వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు పూర్తిగా తెలుసుకొని చేస్తే చాలా ఉపయోగపడుతుందండి. అందుకే నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను పూర్తిగా చూడమని. ఇదిగోండి, ఇవే మనకు కావాల్సిన పదార్థాలు. చూడండి, ఈ మెంతులు అయితే నేను మూడు స్పూన్లు తీసుకున్నానండి. ఇవి నైటే బాగా నానబెట్టాను. ఇవి ఎంత నానితే మనకు అంత బాగా వస్తుందండి. చూడు, చాలా బాగా నానిందండి. ఇదైతే దోశ నాకండి, మందారాకు. ఇవి మనం బియ్యం కడుక్కుంటాం కదండి, ఆ వాటర్ ఇవి చాలా మంచిదండి. ఇవి రెండు ఆనియన్స్, కొంచెం కలబంద అండి. మీకు కలబంద దొరకకపోతే అలోవెరా జెల్లు షాప్లో కూడా దొరుకుతుంది కదండి, దాన్ని కూడా వేసి వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది అది కూడాను. ఇప్పుడైతే మనము ఇవి మిక్సీ పట్టుకొస్తామండి. ఈ కలబంద మాత్రం పైన తొక్కు తీసేసి లోపల జెల్లు వరకే మిక్సీ పట్టాలి. బాగా చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఆకులు, ఈ తొక్కులు కూడా తీసేయాలండి, ఆనియన్ తొక్కులు కూడా. ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొస్తాను ఇప్పుడు నేను. ఇదిగోండి జెల్ చూడండి నేను ఎలా తీస్తున్నానో. స్పూన్ తీసుకొని పైన తొక్కు తీసి లోపల జెల్ వరకు తీస్తున్నాను చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా వచ్చిందో. అందుకే అండి మనం వీలైనంత వరకు ఫ్రెష్ది వాడితే బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మొత్తం. అన్నీ కలిపి పేస్ట్ చేసేసాను. చూడండి ఎలా వచ్చిందో. మెత్తగా వేసుకోవాలండి, చాలా మెత్తగా. చూడండి, మనకి మెంతులు ఎంత నానితే అంత బాగుంటుందండి పేస్టు. అందుకే నేను నైట్ నానబెట్టాను. ఇదైతే నేను ఒక్కరికే చేశానండి. మనకి కొంచెం ఇద్దరు ముగ్గురు అయితే ఎక్కువ క్వాంటిటీ వేసి చేసుకోవాలి. ఇది నేనైతే మా చిన్న పాప మాత్రమే చేశానండి. ఇప్పుడు చిన్న పాప పెడతాను. ఇప్పుడైతే మా చిన్న పాప పెడుతున్నానండి. చూడండి, అప్పుడప్పుడు పెడుతుంటాను కాబట్టి జుట్టు చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు తలకి చిక్కు తీసేసి నీట్గా మనం పెట్టుకోవాలండి. ఎవరైనా సరే ముందు చిక్కు తీసేసుకోండి. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం తీసుకొని తలకి పెడదామండి. ఇప్పుడైతే కొంచెం తీసుకున్నాను, పెడుతున్నాను. చూడండి, జుట్టుని రెండు భాగాలు చేసేసి ఇప్పుడు పెడుతున్నానండి నేను. బాగా పాయి పాయికి అయ్యేలాగా మనం పెట్టుకోవాలి. ఇది బాగా పనిచేస్తుందో లేదో అని డౌట్ వద్దండి మీకు, సూపర్ పనిచేస్తుంది ఇది. సుండ్ర ఇది అసలు ఉండదండి. మా అమ్మ చిన్నప్పుడు ఇదే పెట్టేదండి. నా జుట్టు చాలా బాగుండేది. ఇప్పుడు నేను ఇంట్రెస్ట్ పెట్టగా అలా అయిపోయిందండి. మా ఇంటికి వెళ్తే అందరు మా వాళ్ళు అడుగుతారు జుట్టు అంతా ఏమైపోయింది అని. ఇప్పటికి కూడాను అంత ఉండేదండి జుట్టు, అంత బాగుండేది. ఇప్పుడు మన వీడియో ఎవరైనా మనం నాకు తెలిసిన వాళ్ళు చూసినా కూడా నిజమే అనుకుంటారండి. ఎందుకంటే చిన్నప్పుడు జుట్టు నాకు పెళ్ళయ్యేంత వరకు అంత బాగుండేదండి జుట్టు, పెళ్ళయిన తర్వాత కూడాను. అందుకని వాళ్ళకి బాగా తెలిసిద్దండి నిజమే అని. మీకు కూడా తెలిసిద్దండి, ఎందుకంటే మనం దీంట్లో వాడే వస్తువులన్నీ ఎలాంటివి అనేది మీకు కూడా తెలుస్తుంటాయి కాబట్టి జుట్టు చాలా బాగా వస్తుందండి. మనకి స్కూల్ ఉన్నప్పుడైతే మనం ఇలా పెట్టలేమండి, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి. మనకి హాలిడే అప్పుడు, ఆదివారం అప్పుడు, హాలిడేస్ అప్పుడు పిల్లలు మనకి ఇంట్లో ఉంటారు కాబట్టి మనం పెట్టొచ్చు. మనము వారానికి రెండు సార్లు అయినా పెడితే ఒక నాలుగు వారాలకి రిజల్ట్స్ బాగా తెలిసిద్దండి, చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పాయలు పాయలుగా తీసి ఇలా పెడుతున్నానండి. పెట్టేసిన తర్వాత మొత్తం చూపిస్తానండి ఒకేసారి. చూడండి, ఇలా పాయలు పాయలు తీసి పెట్టుకోవాలి. చూడండి, మనం కొస ఎంట్రుకల దాకా నీట్గా పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా లాస్ట్ వరకు పెట్టుకోవాలి.
అంతేనండి, అంతా పెట్టి బాగా ముడేసేసాను. ఇది ఒక గంట సేపు ఇలాగే పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. తర్వాత తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత మా చిన్న పాప జుట్టు చూపిస్తానండి. చూడండి, ఒక గంట ఆరిపోయింది ఇదంతా. ఇదిగోండి, ఇలా నీట్గా దువ్వేసి మొత్తం ఇదలు కొట్టేసేసి అప్పుడు స్నానం చేస్తే బాగా చెత్త అంతా ఇక్కడే బయట పడిపోతుందండి, వాష్రూమ్లో ఇరుక్కోకుండా ఆరిపోయింది కాబట్టి. చూడండి కింద ఎంత రాలిందో. మా బ్లాక్ చూడండి ఎలా కూర్చోందో కుర్చీ కింద. ఇదిగోండి, తలస్నానం చేసేసాను. కావాలంటే కొంచెం పొట్టు ఉంటుందండి, ఏం కాదు అది. దాన్ని బాగా ఆరబెట్టి ఇలా ఎదలు కొట్టండి, మొత్తం రాలిపోద్ది. చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో జుట్టు, చాలా బాగుంటుందండి. చూడండి పొట్టు కనిపిస్తుంది కదా తెల్లగా, అదైతే రాలిపోద్దండి గాలికి ఆరిపోయిన తర్వాత. కొంతసేపు ఇలా ఎదలు కొట్టుకున్నా పడుద్ది. చూడండి జుట్టు ఎలా వచ్చిందో, చాలా బాగొస్తుందండి. ఫస్ట్ అయితే మనకు తెలియదు తేడా, ఒక నాలుగు వారాలకి బాగా తెలిసిద్ది. నేనైతే అప్పుడప్పుడు పెడుతుంటాను కాబట్టి ఇలా తేడా తెలిసిందండి. తప్పకుండా మీరు వారానికి ఒకసారి ఒకసారి కాకపోతే రెండు సార్లు అయినా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మా పాపదైతే కర్లీ హెయిర్ అండి, అందువల్ల ఇలా అనిపిస్తుంది. ఇంకా సాదా జుట్టు వాళ్ళకైతే ఇంకా తేడా బాగా తెలుస్తుంది, షైనింగ్ కానండి. ఒక వారం రెండు వారాలు అయితే తెలియదండి, ఖచ్చితంగా నాలుగు వారాలండి. మీకు ఓపుకుంటే వారానికి రెండు సార్లు పెట్టండి, ఇంకా బాగా తొందరగా మీకు తేడా తెలుస్తుంది. అంతేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు దీన్ని వాడాలంటే వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఉంటానండి, బాయ్.